గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. మే నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక షష్ఠగ్రహ కూటమి ప్రారంభమయ్యింది. దీని ప్రభావం అన్ని రకాల రాశుల మీద తీవ్రంగా ప్రభావం చూపిస్తోంది. అందులోనూ శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యంగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా తీవ్రంగా కనపడుతోంది. అలాగే సింహరాశి వారికి ఏమో అష్టమ శని మొదలయ్యింది, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని మొదలయ్యింది. ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి కూడా షష్ఠగ్రహ కూటమితో పాటుగా శని ప్రభావం కూడా చాలా తీవ్రంగా ఉండడం వలన చాలా రకాల ఇబ్బందులు, ఇతిబాధలు, సమస్యలు కనపడుతున్నాయి. మిగతా రాశుల వారు కూడా మీ పర్సనల్ జాతకం చూసుకుని శని ఎక్కడున్నాడో చూసుకుని దాన్ని బట్టి ఎలా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఈ ఐదు రాశుల వారికి మాత్రం ఎక్కువ ప్రభావం కనపడుతోంది. అయితే ఎవరికైతే శని దోషం ఉందో వాళ్ళందరూ కూడా ఈ నెల 10వ తారీఖున వచ్చేటటువంటి శని త్రయోదశిని వినియోగించుకున్నట్లయితే సంపూర్ణంగా మీకు శని దోషం తొలగి చాలా అద్భుతంగా ఉంటుంది. సకల కార్యాలను విజయం కలుగుతుంది, సమస్యలన్నీ పోతాయి. శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం. అయితే ఆ రోజున ఏం చేయాలి అన్నట్లయితే కనుక అదృష్టం కొలది ఆ రోజున మా పీఠంలో సంపూర్ణ శని దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది. అంటే ఆ రోజు ఏం చేస్తామంటే ఉదయం నుంచి కూడా కొంతమంది ఋత్వికుల్ని బ్రాహ్మణులు పెట్టి మా పీఠంలో శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని మీ గోత్రనామాలతోటి, ఎవరైతే మీ గోత్రనామాలని వాళ్ళు నమోదు చేసుకుని ఆ గోత్రనామాలతోటి శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయించడం జరుగుతుంది. అలాగే తిల మండప ఆరాధన, శనీశ్వరుని ఆరాధన చేసి మండపారాధన చేయడం జరుగుతుంది. అలాగే తిల తర్పణాలు చేయడం జరుగుతుంది. అలాగే శనీశ్వరుడికి శుభ్రంగా తైలాభిషేకం చేయించడం జరుగుతుంది. ఆ రోజు విశేషంగా ఇక్కడే కాదు పీఠంలోనే జరుగుతుంది. ఆ రోజు కొంతమంది బ్రాహ్మణులు ఏమో మందపల్లి పంపించి మందపల్లిలో చేయిస్తున్నాం. అలాగే కొంతమంది బ్రాహ్మణులు శని శంగనాపూర్ పంపించి అక్కడ కూడా కొంతమంది బ్రాహ్మణుల చేత ఈ యొక్క తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది. ఈ రకంగా తైలాభిషేకాలు, అలాగే శనికి సంబంధించిన మూలమంత్రంతో ఏమో హోమం చేయించడము, అలాగే నవగ్రహ హోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, రుద్రహోమము, మన్యసూక్త హోమము, మృత్యుంజయ హోమము, ఈ హోమాలన్నీ కూడా నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకుని ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. వీటికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే షష్ఠగ్రహ కూటమి, ఏలాంటి శని ప్రభావాలు కలిపి చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు పాల్గొనండి. మిగతా వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. ఎంచేతనే వాళ్ళే పాల్గొనాలా, మాకేం అవసరం లేదంటే ప్రతి ఒక్కరికి శని అనుగ్రహం కావాలి. శని అనుగ్రహం ఉంటే సకల కార్యాలు జయమవుతాయి, అన్నింటిలోనూ స్థిరత్వాన్ని ఇస్తాడు. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు పాల్గొనండి. ముఖ్యంగా ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువ వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటి అవకాశం. వృషభ రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు.
వృషభ రాశి వారికి ఈ నెల గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక లగ్నంలో గురువు కనపడుతున్నాడు, తృతీయ స్థానంలోనేమో కుజుడు, పంచమ స్థానంలో కేతువు, లాభస్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహువు, అలాగే వ్యయస్థానంలో రవి సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా మీకు ఈ నెలలో ఎలా ఉండబోతుంది అన్నట్లయితే కనుక కాస్త అనుకూలమైన వాతావరణం బాగా కనపడుతుంది. అయితే చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. కానీ కొంచెం మీరు చేసే పని మీకు తొందరగా పనులు పూర్తవుతాయని చెప్పొచ్చు. మీ తెలివితేటలే మీ పెట్టుబడి అవుతాయి కాబట్టి ఈ నెలలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే మీలో మంచి నీతి, నిజాయితీ, పరోపకారము, సేవాగుణము, దానగుణము, ఆధ్యాత్మిక చింతన, భక్తిభావము ఇవి బాగా పెరుగుతాయి. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు అయితే కనుక ఈ నెలలో లభిస్తుంది. శ్రమకు తగ్గ ఫలితం ఉంది. ఎదగాలన్న తపన పెరుగుతుంది. అన్ని పనులు కూడా సమర్థవంతంగా చేసుకోగలుగుతారు. మీ మనసులో ఉండేటటువంటి కోరికలు కానీ లేదా సమస్యలు కానీ ఇతరులతో చెప్పుకోవడము, సమస్యలు తీర్చుకోవడము, కుటుంబంతో సరిగ్గా మాట్లాడడము, ప్రేమించిన వ్యక్తులతో ఎక్కువగా మాట్లాడడము, ఇష్టమైన వాళ్ళతో మాట్లాడడము, స్నేహితులతో మాట్లాడడము, తద్వారా మీ కోరికలు తీరే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి మీ మనసులో ఉండే భావాలు అందరితోటి పంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీలో కూడా మాట తీరు బాగుంటుంది. ధైర్యంగా మాట్లాడతారు, ఇతరులను కూడా ప్రభావితం చేస్తారు, అందరినీ ఆకట్టుకుంటారు, అందరినీ ఆకర్షించుకునే ప్రయత్నం చేస్తారు. మీ టాలెంట్ని, సామర్థ్యాన్ని, మీ స్కిల్స్ని బాగా నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దానివల్ల చేసే పనిచేసే ఉద్యోగాల చోట కానీ, ఉద్యోగ కార్యాలయాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, లేదా మీరు చేసే పనులన్నింటిలోనూ కూడా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది, సమాజంలో కానీ బయట కానీ. అలాగే మీరు ఏదైనా గొప్ప గొప్ప లక్ష్యాలు పెట్టుకుంటే ఆ లక్ష్యాలు సాధించడానికి మంచి అవకాశాలు ఈ నెలలో రాబోతున్నాయి. కాబట్టి మీరు అనుకున్న ఏ పెద్ద గోల్స్ అయినా సరే ఈ నెలలో మీరు ఎక్కువ ప్రయత్నం చేయొచ్చు. కొత్తగా ఏదైనా ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా, ఉద్యోగాలు మారాలనుకున్నా, విదేశాలు వెళ్ళాలనుకున్నా, స్థిరాస్తులు కొనాలనుకున్నా, భూములు గృహాలు కొనాలనుకున్నా మీకు విపరీతంగా యోగిస్తుంది ఈ నెల. అలాగే వివాహ ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి, సంతాన ప్రయత్నాలు అనుకూలతలు ఉన్నాయి, నూతన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, విదేశీ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి, ప్రమోషన్లు కనపడుతున్నాయి, ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు కనపడుతున్నాయి, గ్రీన్ కార్డు యోగ్యతలు కనపడుతూ ఉన్నాయి. అలాగే మంచి ఆర్థికపరమైనటువంటి పరిపక్వత కనపడుతుంది. గతంలో దాచుకున్న డబ్బులు వృద్ధి అవుతాయి. ఎందులోనైనా పెట్టుబడులు పెడితే విపరీతంగా యోగిస్తుంది. ఆస్తులు కొనుగోలు చేయడానికి అవకాశాలు బాగా వస్తాయి. స్థిరాస్తులు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. అలాగే గతంలో పోగొట్టుకున్నటువంటి డబ్బులు కానీ, ధనం కానీ, లేదా స్టక్ అయిపోయిన డబ్బులు కానీ, లేదా రావాల్సినటువంటి డబ్బులు కానీ, రొటేషన్ జరగక ఇబ్బందులు పడే డబ్బులు కానీ మీకు వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీకు చాలా సునాయాసంగా సాగే అవకాశాలు ఈ నెలలో కనపడుతున్నాయి. గతంలో మీరు ఆశించిన దానికన్నా పురోగతి అయితే బ్రహ్మాండంగా ఈ నెలలో ఉండబోతోంది. ఆకస్మిక ధనప్రాప్తి కనపడుతోంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సజావుగా సాగుతాయి మీకు. అలాగే ఎవరికైనా సరే మీరు సహాయం చేస్తారు. అలాగే ముఖ్యమైన వ్యక్తుల కలయిక, ప్రేమించిన వ్యక్తులతో కలయిక, కోరికలు తీర్చుకోవడము, శారీరక సంబంధాలు, అనుబంధ బాంధవ్యాలు పెరగడము, అలాగే ముఖ్యమైనటువంటి వ్యవహారాలు సజావుగా సాగడము, అలాగే ప్రేమించిన వాళ్ళతో వివాహ ప్రయత్నాలు అనుకూలతలు, అలాగే విడిపోయిన బంధువులు కానీ భార్యాభర్తలు కానీ కలవడము, అలాగే ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా సజావుగా సాగే అవకాశాలు కనపడుతున్నాయి.
అలాగే సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల కొత్త పనులు చేయగలుగుతారు, కొత్త పెట్టుబడులు పెట్టగలుగుతారు. అలాగే ఇంట్లో గృహోపకరణ వస్తువులు కానీ, ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, లేకపోతే దీనికి సంబంధించినటువంటి ఏమైనా సరే కొనుగోలు చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేయడం, అలాగే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ మార్చడం లేదా సెల్ ఫోన్లు మార్చడం లాంటివి, వాహనాలు మార్చడం కానీ, వాహనాలు రిపేర్ చేయించుకోవడం కానీ, ఇంట్లో చెడిపోయిన వస్తువులు రిపేర్ చేయించుకోవడం కానీ, ఇంటిని అందంగా తీర్చిదిద్దడం కానీ, అందం మీద ఆసక్తి పెరగడం కానీ, ఆరోగ్యం పట్ల ఆసక్తి పెరగడం కానీ, ఇలాంటివి ఎక్కువగా కనపడతాయి మీకు ఈ నెల. అలాగే మొక్కల పట్ల, పాడి పంట, వ్యవసాయం పట్ల ఎక్కువ ఆసక్తి, వ్యవసాయదారులకు పంట లాభాలు, అలాగే ఉద్యానవనాలు, పార్కులు, అలాగే సినిమాలకు ఎక్కువగా తిరగడాలు, లేకపోతే కనుక ఎక్కువగా ఈ బీచ్ ప్రదేశాలు ఎక్కువ తిరగడాలు, సరదాగా సాయంత్రం మాటలు ఎక్కువగా ఫ్యామిలీతో కలిపి ఎక్కువగా ప్రయాణాలు చేయడాలు, బయట ఫుడ్లు తినడాలు, ఎంజాయ్ చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేయడాలు బాగా చేస్తారు. రాజకీయ నాయకులకి ప్రముఖులతో పరిచయాల వల్ల ఉన్నతమైనటువంటి అవకాశాలు వస్తాయి. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా మంచి వ్యక్తుల పరిచయం వల్ల ఉన్నత అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి. రుణబాధలు తీర్చడానికి కోసం ప్రయత్నం చేస్తారు. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. అలాగే బ్యాంకు పరమైనటువంటి లావాదేవీలు సజావుగా సాగుతాయి. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించడానికి ప్రయత్నం చేస్తారు. నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలతలు అయితే ఉన్నాయి. పరమేశ్వర. అలాగే దీనికి సంబంధించినటువంటి ఏవి చేసినా కూడా మీకు ఈ నెలలో అనుకూలంగా ఉంది. ముఖ్యంగా గృహం కట్టాలనుకున్న వారికి పర్మిషన్లు, ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్న వారికి పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే లోహ, యంత్ర, ఇనుము పరిశ్రమ వాళ్ళకి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. వస్త్ర వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి. వాహన రంగంలో వారికి బాగా ఎక్కువ లాభాలు ఉన్నాయి. అలాగే వాహన సౌఖ్యం కనపడుతోంది. అలాగే దూర ప్రయాణాలు చేసే అవకాశాలు, విందు వినోదాల్లో పాల్గొనే అవకాశాలు, అలాగే ప్రతి వ్యక్తితోటి సరదాగా సంతోషంగా కాలం గడిపే అవకాశాలు, అలాగే విదేశాలు కానీ, లేకపోతే కనుక తీర్థయాత్రలు కానీ, చారుధామ్ యాత్రలు కానీ, పుష్కర యాత్రలు కానీ చేసే అవకాశాలు లాంటివి ఎక్కువగా ఈ నెలలో బాగా కనపడుతున్నాయి. కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీకు మంచి శుభవార్త వినే అవకాశాలు కనపడుతున్నాయి. విద్యార్థులు గతంతో పోల్చుకున్నట్లయితే ఏం చదవాలి అన్న క్లారిటీ వస్తుంది. అలాగే కొత్త కొత్త కోర్సులు, రాబోయేటటువంటి టెక్నాలజీని అర్థం చేసుకోవడాలు, దానికి సంబంధించినటువంటి పరీక్షా ఉత్తీర్ణతలు బాగా కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా ఎటువంటి ఆటంకాలు ఎదురని అధిగమిస్తారు. ఉద్యోగ కార్యాలయంలో మీరంటే ఏంటో నిరూపించుకుంటారు. ఉద్యోగ వ్యవహారాల్లో మార్పులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులందరూ కూడా వ్యాపారపరంగా కొత్త లాభాలు కనపడుతూ ఉన్నాయి. వ్యాపారం పట్ల కృషి బాగా పెరుగుతుంది. నూతన వ్యాపారాలు ఫలిస్తాయి. వ్యాపారాలు మార్పులు కనపడుతున్నాయి. సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి ఎక్కువ లాభాలు అయితే పొందగలుగుతారు. కాంట్రాక్ట్ వ్యాపారస్తులు కూడా లాభాలు ఉన్నాయి. స్త్రీలకి కళల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. మానసిక ఆనందం పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాల గురించి చర్చిస్తారు. ఆగిపోయిన వివాహాది శుభకార్యాలు అందరికీ వెళతాయి. సంతాన ప్రయత్నాలు అనుకూలతలు. ఉద్యోగపరంగా వ్యాపారపరంగా తెలివితేటలు ప్రదర్శించి ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో నరదిష్టి, నరఘోష బాగా పెరుగుతుంది. డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతాయి. ఆరోగ్యం పట్ల కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి. చిన్న చిన్న వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి. నమ్మక ద్రోహాలు, ధన నష్టాలు బాగా ఉన్నాయి. అనవసరమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే శారీరక శ్రమ ఎక్కువయ్యే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో మాత్రం జాగ్రత్త తీసుకున్నట్లయితే బాగుంటుంది. ఒకసారి జాతకం చూపించుకున్నా ఇంకా మీకు దీనికి సంబంధించి పర్సనల్ విషయాల్లో ఉండేటటువంటి జాతక దోషాలు పోగొట్టుకున్నా కూడా మీకు బాగుంటుంది. ఏది ఏమైనా కూడా ఈ నెలలో చేసే ప్రతి పని యందు కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి ప్రయత్నం చేయవలసిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. <clears throat> ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, వృత్తికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు అంటే ఈ యొక్క ఈ రకంగా జపాలు చేయించడము అని, అలాగే ఈ రకంగా మండప ఆరాధనలు చేయించడము అని, ఈ రకంగా అభిషేకాలు చేయించడము, ఈ రకంగా హోమాలు చేయించడము, ఇలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీకు స్వయంగా వచ్చి పాల్గొనే అవకాశం ఉంటే మీరు వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ యొక్క పరిహారాలన్నీ కూడా చేయించే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు సకల కార్యాలయందు విజయం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా వాటి పరిహారాలు చేయించడం జరుగుతుంది. కాబట్టి సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది. చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా కూడా ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణబాధలు తొలగుతాయి, వ్యాపార వృద్ధి కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ, నరదిష్టి వల్ల కానీ, ఇంట్లో కానీ వ్యాపార సంస్థలో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది, దానికి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేశారని అనుమానాలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు ఎక్కువైపోవడము, ఇంట్లో ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఎవరో గాలి సోకింది, ధూళి సోకింది, ఏదో భయం పడుతున్నారు, ఇలా భయపడుతూ ఉన్నా అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీలో ఎవరికైనా సరే ఇంట్లో సప్తశనివారాల వ్రతం కానీ, సంకటహర చతుర్థి వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, 16 సోమవారాల వ్రతం కానీ చేసుకోవాలని కుతూహలం ఉండి బ్రాహ్మణులు దొరక్క ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక మీరు సులువుగా చూసి చేసుకోవడానికి ఆ యొక్క వ్రతాల వీడియోలన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించిన లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో ఈ వ్రతాలన్నీ కూడా మీ చేతితో మీరు చేసుకుని ఆ భగవత్ అనుగ్రహం పొందవలసిందిగా కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.